నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10 మే 2025 శనివారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Ford EcoSport Titanium, 2019 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. 75,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఒక్క పీస్ రిప్లేస్ కాలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 75,000, షోరూమ్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. Ford EcoSport Titanium, push button start వస్తుంది. Auto climate, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, voice commanding ఉంటుంది. లోపల ఇది ఫ్రంట్ లుక్ అంతా న్యూ షేప్. ఇది లేటెస్ట్ మోడల్. ఇందులో 17 వరకు ఒక షేప్ ఉండే, 17 తర్వాత ఒక షేప్ వచ్చింది. ఇది ఆ షేప్ బండి, టైప్ 2 ఇది. Ford EcoSport 1.5 litre diesel engine, 2019 manufacturing, 19 registration, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. బానట్ మీద చిన్న చిన్న గీతలు ఉన్నాయి. వైట్ కలర్, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. ఇక డీలర్ దగ్గరికి పోతే చకచక మెరిపిస్తాడు, ఇంకా ఆడదాకా పోలేదు బండి. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది సార్. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు, చూసుకోర్రి. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 19 registration, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మళ్ళా మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. బంపర్ లిడ్స్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియర్ కూడా ఎక్దమ్ నీట్గా ఉంది సార్. 2019 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2019 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. స్టెప్ని ఒరిజినల్ సిల్ టైర్ ఉంది సార్. ఒక్క గ్లాస్ కూడా మారలేదు. సీడీ డిక్కీ గ్లాస్ మారింది, సారీ, డిక్కీ గ్లాస్ మారింది సార్. ఇది షోరూమ్ గ్లాస్ కాదు, డిక్కీ గ్లాస్ మారింది. మిగతా గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ డోర్కి ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ ఫానా పెట్టలేదు, చూసుకోరు. వెనక అద్దం బలగొట్టినట్టున్నారు. పైన కూడా ఎక్కడ రస్టింగ్ లేదు. ఇది పైన కస్టమరు ఇది వేయించుకున్నాడు సార్. మనం అద్దనుకుంటే తీసేసుకోవచ్చు. ఇది కవరు డ్యూయల్ కలర్ లెక్క వేయించుకున్నాడు. ఇది నాకు తెలిసి ఇది అవసరం లేదు. ఏంది పీకెత్తే వస్తుంది. ఇది కూడా వేసినోడు కరెక్ట్ వేయలేడు, పనోడు కాదు వేసినోడు. Ford EcoSport titanium 2019. पकड़ना यार, एक మినిట్ ఐసా. 19 జనవరిలో తయారైంది, 2019 ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. ఈ డిక్కీ లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. इसमें छोटा सा పానర్ అయితే ఉంది. స్టెప్ని ఇప్పేది కూడా ఉంది సార్. ఇంగ ఇది లేకపోతే బండి స్టెప్ని ఇప్పరాదు. స్టెప్ని లాక్ అంటారు దాన్ని. దాన్ని స్టెప్నీ టైర్ కూడా సిల్ ఉంది సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండికి సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, రెండు చాబీలు ఉన్నాయి. బండి లోపల touch screen Android music system ఉంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, four power windows, power steering వస్తుంది. ఒక్క డిక్కీ గ్లాస్ ఒక్కటి మారింది సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. Four power windows, power steering, centre locking system, mirror adjustment button ఉంది. Manual transmission, push button start ఉంది. 74,564 కిలోమీటర్ తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Steering controllers, auto climate control AC ఉంది. టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Five speed gear box. 2019 manufacturing, 19 registration. Customer ధర 6,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇద్దరు. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.